రైట్, లంచగొండులు బాగా తయారయ్యిండ్రు. ఎక్కడ పడితే అక్కడ లంచాలు అడుగుతా ఉన్నారు. ప్రభుత్వ ఆఫీసర్లు లంచం మీద దృష్టి పెట్టినంతగా ప్రజలకు సేవ చేద్దాం, ప్రజలకు పనిచేద్దామనే ఆలోచన లేదు. మొత్తం మీద ఎక్కడ పడితే అక్కడ లంచాలు లంచాలు లంచాలు, తీవ్రంగా లంచాలు మోపైన లంచాలకు అలవాటు పడ్డారు. అసలు వచ్చిన జీతం సరిపోతుందా సరిపోతలేదో తెలియదు, బోరాలు నిండుతున్నాయా నిండుతలేవో తెలియదు. ఇక సరిపోతే వాళ్ళు ఎందుకు అదనంగా పాకెట్ మనీ అంటారు కదా, జీతం వచ్చింది అట్లనే పొట్లంగా ఉంటుంది. ఇక ఈ తీసుకున్న లంచాలు ఏవైతే ఉంటాయో ఆ లంచాలతోని బయట లేకపోతే ఆస్తులు కూడా కొట్టుకోవాలి, లేకపోతే ఇంకో ఇంకో కార్యక్రమాలకు తగలబెట్టుకోవాలని చెప్పేసి లంచగొండులు తీవ్రంగా లంచాలు తీసుకుంటున్న పరిస్థితులు అయితే చూస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఘోరమైన లంచాల వల్ల లంచాల తిమింగలాలు. మొన్న ఈ తెలంగాణ ముచ్చట పెడితే మొన్న ముంబై టౌన్ ప్లానింగ్ అధికారి ఏడనొల్ల బిస్కెట్ కడ్డీలు కడ్డీల కడ్డీలు కడ్డీల కడ్డీలు బిస్కెట్లు మొత్తం బంగారం బిస్కెట్లే, యాడ వెతికిన బంగారం బిస్కెట్లే. 30 కోట్ల ఆస్తిని సీజ్ చేసిండ్రు ఈడీ ఆఫీసర్లు, రైడ్స్ జరిగినాయి. ఇక మొత్తం మీద లంచాలు లంచాలకు ఎగబడ్డరు. హైదరాబాద్లో ఇవాళ నలుగురు ప్రభుత్వ ఉద్యోగులు పట్టుబడ్డరు. సికింద్రాబాద్ జోన్ పరిధిలోని అసిస్టెంట్ సిటీ ప్లానర్ విఠల్ రావు ఓ వ్యక్తికి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేటందుకు 8 లక్షలు డిమాండ్ చేయడంతో ఏసీబీని ఆశ్రయించిండు బాధితుడు. విఠల్ ప్రైవేటు కార్యాలయంపై దాడి చేసి అరెస్టు చేసిండ్రు ఏసీబీ అధికారులు. కామారెడ్డి పోలీస్ స్టేషన్లో 2018లో నమోదైన ఓ కేసులో నిందితుడికి అనుకూలంగా ఇవాళ మొత్తం మీద నిందితుడికి అనుకూలంగా తీర్పొచ్చిందా, అనుకూలంగా వ్యవహరించేందుకు కామారెడ్డి జిల్లా జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో assistant public prosecutor APP Gugulothu Sivaram Naik మరియు కానిస్టేబుల్ నిమ్మ సంజయ్ 10,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. 10,000 రూపాయల కకృతి పడి ఎల్ల లంచం తీసుకుంటంగా ఏమాయ్ ఉన్ని జతివాయ్ ఏమన్నా ఉన్నదాడా? ఇంకేమీ లేదు. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలంలో డ్రైనేజీ పనుల బిల్లుల విడుదల చేయటానికి 15,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీకి చిక్కిన ఇన్ఛార్జ్ ఎంపీటీఓ విఠల్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తూ ఉన్నాం. ఇది సరే, ఈ మిగతా శాఖలు మిగతా దాంట్లో తీసుకున్నారు తిమింగలాలు, అవినీతి శాఖ అవినీతిని పట్టుబడే న్యాయ వ్యవస్థలో కూడా లంచం ఇచ్చి తీర్పు అనుకూలంగా వచ్చేటానికి వాళ్ళు లంచాలు ఇస్తుర్రంటే అటు కానిస్టేబుల్కి పబ్లిక్ ప్రాసిక్యూటర్లకు ఏపీపీ గుగులోతు శివరాం నాయక్ మరియు కానిస్టేబుల్ నిమ్మ విజయ్ 10,000 లంచం తీసుకుంటుండగా పట్టుబడ్డరట. న్యాయ వ్యవస్థలో కూడా లంచాలు తీసుకునే లంచగొండులు మోపైనరంటే లంచాలు ఇచ్చేటందుకు మనకైనా అనిపించాలి, లంచాలు తీసుకునేటందుకు వాళ్ళకైనా అనిపించాలి. తిరిగి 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 కాళ్ళ చెప్పులు అరుగుతాయి, మోకాళ్ళ చెప్పులు అరుగుతాయి, చిప్పలు అరుగుతాయి, జేబులకు చిల్లులు పడతాయి కానీ పని కాదు. ఇక ఇట్లనన్నా 10 రూపాయలు ఇస్తే పని అవుతుంది. లంచం ఇవ్వడం తప్పే, లంచం పుచ్చుకోవడం తప్పే, లంచము ఇవ్వడము తప్పే.
కాబట్టి ఇట్లనైనా పని అవుతుంది అని చెప్పేసి 10,000, 5,000, 20,000 గివ్వే కొద్దిగా కదా ఇత్త అయిపోతుంది అని అంటే ఇట్లా అవినీతి తిమింగలాల లెక్క లంచగొండులు తయారై సామాన్యుల దగ్గర నుంచి పీల్చి పిప్పి వసూలు చేస్తూ ఉన్నారు. చెరుకు రసం నుంచి, చెరుకు కట్టెల నుంచి చెరుకు రసం పిండినట్టు మొత్తం మీద పీల్చి పిప్పి లంచాలను వసూలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా లంచగొండులు మోపైతాండ్రు. వ్యవస్థలు మొత్తం అవినీతిమయమైనవి.